నెల్లూరు నగరం సంతపేట సమీపంలో బ్రాహ్మణ వీధి నందు ఈరోజు సాయంత్రం సంక్రాంతి సందర్భంగా ముగ్గులు పోటీలను నెల్లూరు ప్రియదర్శిని లైన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలో సుమారు ముప్పై మంది పాల్గొనడం జరిగింది. విజేతలకు నగదు పురస్కార బహుమతులను మరియు పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రోత్సాహ బహుమతిని ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి న్యాయనిర్ణేతలుగా ఎంజేఎఫ్ లైన్ మల్లికా గారు, లైన్ why Srivani గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రియదర్శిని లైన్స్ క్లబ్ ప్రెసిడెంట్ దుగ్గిశెట్టి సుధారాణి గారు, సెక్రటరీ లైన్ చాటుకొండు కళ్యాణి గారు, ట్రెజరర్ లైన్ సామా సువర్ణలత గారు, స్థానిక ప్రజలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
పేరు లయన్ దుగ్గిశెట్టి సుధారాణి, నెల్లూరు ప్రియదర్శిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ని, సెక్రటరీ లయన్ చాటకొండ కళ్యాణి గారు, ట్రెజరర్ లయన్ సామా స్వర్ణలత గారు. ఈరోజు మేము సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రియదర్శిని క్లబ్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీల్ని బ్రాహ్మణ వీధిలోని ఆ, వీధిలో కండక్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలో చాలా మంది మహిళలు పాల్గొని వాళ్ళ ప్రతిభని చాటుకున్నారు. చాలా మంది ఈ ముగ్గులు చక్కగా వేశారు. వయసుతో నిమిత్తం లేకుండా చాలా అందంగా రంగవల్లులు తీర్చిదిద్దారు. మేము అనుకున్న కాన్సెప్ట్లు, ఆ, పండగ ఫెస్టివల్ కాన్సెప్ట్ని చాలా ఆ ముగ్గుల్లో చాలా చక్కగా చూపించారు. జడ్జెస్గా ఎంజేఎఫ్ లయన్ బయ్య రంగమల్లిక గారు, మరి ఒక జడ్జిగా పాస్ట్ జెర్సీ లయన్ మాకం శైలజ గారు విచ్చేయడం జరిగింది. వారు న్యాయ నిర్ణేతలు ఆ, వ్యవహరించి ఈ ప- ముగ్గుల పోటీల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ నాలుగు కన్సలేషన్ ప్రైజెస్ని ఆ, అందించడం జరిగింది. వారందరికీ బహుమతుల్ని ఇవ్వడం జరిగింది. మరొక్కసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ముందుగా తెలియపరచుకుంటూ thank you. Long live Lionism.
Sankranti పండుగ అంటేనే పిండి వంటలు, సెలవులు, పిల్లలు హాలిడేస్, కోలాహలాలు, గాలిపటాలు, వీటితో పాటు కూడా అలాగే రంగవల్లులు కూడా చాలా ముఖ్యమైనదిగా భావించవచ్చు. ప్రతి నెల నెల పొడవునా కూడా అందరూ కూడా ఇంటి ముందర అనేక రంగు రంగులతో ముగ్గులు వేస్తూ ఉంటారు. ఈ సంక్రాంతి పండుగలో భాగంగా ఈ రోజు లయన్స్ క్లబ్ ఆఫ్ ప్రియదర్శిని వాళ్ళు రంగవల్లుల కార్యక్రమాన్ని పోటీ నిర్వహించడం జరిగింది. బ్రాహ్మణ వీధిలో జరుగుతున్న ఈ పోటీకి మమ్మల్ని న్యాయ నిర్ణేతలుగా విచ్చేయమని కోరడమైనది. ఇక్కడ చూస్తే అందరూ కూడా చాలా వినూత్నంగా కొత్త కొత్త రకాలతో అనేక రంగులతో కూడా చాలా చక్కగా ముగ్గులు వేయడం జరిగింది. కొత్తగా ఏంటంటే ఇప్పుడు అన్ని ఆ, ప్రపంచమంతా కూడా మన వైపే చూస్తున్న అయోధ్య థీమ్ ని తీసుకొని ఇక్కడ ఆ, రంగు ఆ, ముగ్గు వేయడం జరిగింది. వారికి మొదటి ప్రైజ్ ఇవ్వడం జరిగింది. ఎక్కడెక్కడో ఉన్న ప్రపంచ దేశాల నుంచి వస్తున్న అనేక మంది వ్యక్తులతో జరుగుతున్న అయోధ్య కార్యక్రమాన్ని గురించి ఇక్కడ ముగ్గు వేసి వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎంతో మంది కూడా చాలా ఉత్సాహంగా పిల్లలు, పెద్దలు, మగవాళ్ళు కూడా ఈ రోజు పోటీకి వచ్చి చాలా ప్రతిభను చాటుకున్నారు. ఇలాంటి పోటీలు భవిష్యత్తులో కూడా జరగాలని, అనేక ముందు తరాల వాళ్ళకు కూడా ఇలాగా ముగ్గులు వేస్తూ ఉంటారు. దీనివల్ల ఆరోగ్యానికి, ఆధ్యాత్మికంగా కూడా మన ఇంటికి సాంప్రదాయానికి కూడా సంస్కృతిని కాపాడుకున్న వాళ్ళం అవుతామని ముందు తరాల వాళ్ళకు కూడా చెప్పాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నమస్తే అండి. ఆ, సంక్రాంతి పండగ మ్, రాబోయే పద్నాలుగో తారీఖు అయితే, కానీ ఈ రోజు మా ప్రియదర్శిని వాళ్ళకి ముందుగానే వచ్చింది. ఈ రోజు ప్రియదర్శిని వాళ్ళు సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నారు. దాంట్లో భాగంగా ఈ బ్రాహ్మణ వీధిలో రంగుల ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దానికి మమ్మల్ని జడ్జిగా ఆహ్వానించారు. ఇక్కడ చూస్తే చాలా మంది రకరకాల ముగ్గులు వేశారు, చాలా బాగా వేశారు. వయసుతో నిమిత్తం లేకుండా యాభై ఏండ్ల వాళ్ళు, పిల్లలు, ఆ, వే- ఆడవారిని చూసి ఇన్స్పిరేషన్ గా మగవాళ్ళు కూడా ఇక్కడ రంగు రంగు ముగ్గులు వేశారు, చాలా బాగా వేశారు. ఆ, ఇలాంటి ఇంకా చాలా చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ చేయాలి. చాలా మందికి ఆ, ముగ్గులు వేయడం కూడా మర్చిపోతున్నారు మన భావితరం వాళ్ళు. ఆ, వాళ్ళకందరికీ ఈ రోజు ఈ ప్రియదర్శిని వాళ్ళు రంగుల ముగ్గులు పోటీ పెట్టి చ- మన యొక్క సాంప్రదాయాన్ని, సంస్కృతిని తెలి ఆ, తెలియజేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మమ్మల్ని ఈ ప్రోగ్రాంకు పిలిచినందుకు ప్రియదర్శిని వారికి ధన్యవాదాలు. Thank you.